నమస్కారం అండి, నేను మీ బాబురావు, WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు ఫోర్త్ సిటీ Future City Hyderabad దగ్గరకి రావడం జరిగింది. మీకు ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని ఇంట్రడ్యూస్ చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది. The great CMD Balakrishna గారితో ఈ డెవలప్మెంట్ గురించి తెలుసుకుందామని ఇక్కడ రావడం జరిగింది. నమస్కారం అండి బాలకృష్ణ గారు.
సార్ నమస్తే సార్ బాబురావు గారు.
ఆ, చెప్పు, ఇక్కడ ఏంటి, ఏ విధంగా ఉంది ఈ ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ ఏంటి, ఏ విధంగా ఉంది? అలాగే మా వరంగల్ ఇన్ఛార్జి కొమరవెల్లి యాదవ్ గారు కూడా మాతో ఉండడం జరిగింది. ఆ, చెప్పండి సార్.
సార్ నమస్తే సార్. నమస్తే సార్.
ఆ, ఏ విధంగా?
అందరికీ నమస్కారము. నా పేరు మాదాస్ బాలకృష్ణ, శ్రీ లక్ష్మీనరసింహ ప్రాపర్టీ డెవలపర్స్ ఎండీని. ఇక్కడ ఏంటంటే సార్ బాబురావు గారు, ఇప్పటిదాకా మనం ఫోర్త్ సిటీ యొక్క అన్ని డెవలప్మెంట్ చూపించాను మీకు. అక్కడ ఏంటంటే స్కిల్ యూనివర్సిటీ అనేసి, Future City అనేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. Future City and fourth city అంటే ఈ మధ్యలో అతను ఏం అనౌన్స్ చేశాడంటే న్యూయార్క్ నగరం తలదన్నేలా ఈ ఒక మరొక నగరాన్ని నిర్మిస్తా అని మన రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశాడు. దానిలో దానితో భాగంలోనే ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ అనేసి యాభై ఏడు ఎకరాలలో మినిమం రెండు వందల కోట్లు పెట్టి కడుతున్నారండి. మీరు చూశారు కదా.
ఓకే ఓకే
ఆ, దాంతో కొంచెం ముందుగా రాగానే మనకు అమెజాన్ డేటా సెంటర్ చూపించాము. అమెజాన్ డేటా సెంటర్ కూడా నూట యాభై ఎకరాలతోటి అక్కడ మనకు అది స్టార్ట్ కావడం జరిగింది. అక్కడ ఎంప్లాయీస్ కూడా వర్క్ చేయడం జరుగుతుంది. అలా మనం ముందుకు వస్తే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ చూశారు కదండి. ఆ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది టూ అవర్స్ మనకు యాచారం వెళ్ళిపోతుంది. మనకు మెయిన్గా మన సైట్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ ఫీట్కు సెకండ్ బిట్ అవుతుంది మనకు. అంటే ఇక్కడ తీసుకున్న కస్టమర్కు మంచి ఫ్యూచర్ గ్రోత్ ఉంటుంది. రెండు వందల పర్సెంట్ ఒక one one and half year two years లోపల డబుల్ రేటుకు మేమే మనకు రీసేల్ చేసి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మా కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మా సైట్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే దీంట్లో రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ ఎలక్ట్రిసిటీ అంటే డిటీసీపీ లేఅవుట్ మనది. ఆల్మోస్ట్ మనం ఏంటంటే ఎయిటీ పర్సెంట్ వర్క్ కూడా అయిపోయింది మనకు. డ్రైనేజ్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ అయిపోయింది, మా ప్లాంటేషన్ అయిపోయింది, మనకు ప్రతి ప్లాట్కు వాటర్ కలెక్షన్ అయిపోయింది, మనకు పార్క్ అయిపోయింది. మనకు ఏం మెయిన్గా ఏంటంటే ఒక డాంబర్ రోడ్ ఒకటి బ్యాలెన్స్ ఉందండి. ఇది ఒకటి ఏంటంటే మన రేటు కూడా మనం గజానికి రెండు వేల రూపాయలు మనం పెంచడం జరుగుతుంది మనకు.
ఓకే
ఎవరైనా కస్టమర్ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తొందరగా వస్తేనే, అంటే ఈ మంచి ప్లాట్లు కావాలంటే తొందరగా రావాలి సార్ మనకు. వాళ్ళు లేట్ చేశారంటే మన దాంట్లో ఇప్పుడు మూడు నుంచి నాలుగు వందల మంది మార్కెటింగ్ వాళ్ళు పనిచేస్తున్నారు అనమాట. అంటే ఇవ్వనున్న ప్లాట్ రేపు ఉంటుందో లేని గ్యారంటీ ఇవ్వలేను మనకు. దీంట్లో ఎన్ఆర్ఐలు కానీ, అంటే ఇంకోటి ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఏంటంటే ఫోర్త్ సిటీ Future City మొత్తం టీవీలలో పేపర్లో చూస్తున్నారు. చూసేసి మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు. సరే Future City పడుతుందట, మరొక గచ్చిబౌలి హైటెక్ సిటీ లాగా ఇది సిటీ నిర్మాణం అవుతుందట. ఇక మేము గచ్చిబౌలిలో కొనలేకపోయినాము, ఈరోజు మేము హైటెక్ సిటీలో కొనలేకపోయినాము. అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలా పదమూడు వేల గజము ఏడ దొరుకుతలేదు సార్ మనకు. అలాంటి మనకు పదమూడు వేల ఐదు వందల గజం, మనం పదమూడు వేల గజం ఒకటి ఇస్తున్నాము, పదివేల ఐదు వందలు ఫేజ్ టూ ఇస్తున్నాం సార్ మనకు. ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అనమాట. ఇది మొత్తం విల్లా ప్లాట్స్. దీంట్లో వచ్చేసి two twenty two twenty square yards, two thirty square yards, one eighty square yards మనం ఇస్తున్నాం సార్ ఇంట్లో.
ఓకే
మెయిన్గా దీంట్లో కొన్న కస్టమర్కి ఏంటంటే సార్, ఒక ఫ్యూచర్ గ్రోత్ అనేది రెండు వందల పర్సెంట్ ఉండబోతుంది సార్ మనకు.
ఓకే
ఎందుకంటే ఇక్కడ నాలుగు వందల యాభై ప్లస్ ఎంఎల్స్ కంపెనీ కూడా రాబోతున్నాయి మనకి ఏరియాలో.
ఓకే బాలకృష్ణ గారు, ఇప్పుడు ఇవన్నీ ఫార్టీ ఫీట్ రోడ్స్ ఏనా, ఇంకా ఏ రోడ్స్ ఇవి?
సార్ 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 ఇది మెయిన్ మెయిన్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఇచ్చినాము, లోపల థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఇచ్చాము సార్ మనకు.
Forty feet road. Okay,
ఇక మనకు ఇది పార్క్ సార్, మనకి ఇది పార్క్ ఏరియా మనకి ఇది.
ఇది పార్క్. ఓకే ఓకే
ఈ పార్క్ కూడా మనం ఫార్టీ ఫీట్ రోడ్కి ఇచ్చాం సార్. వేరే వాళ్ళు అయితే మనకు వేరే వెంచర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే వాళ్ళు ఏంటంటే సైడ్కి ఇస్తారు పార్క్లో, మనం మెయిన్ సెంటర్లో ఇచ్చిన పార్క్ కూడా మనం.
ఓకే ఓకే
అంటే మన కస్టమర్ యొక్క అభివృద్ధి ముఖ్యము, కస్టమర్ ఇన్వెస్టర్ మనకి ఇక్కడ మెయిన్ సార్. కస్టమర్లు మనకు దేవుళ్ళు. అంటే కస్టమర్కి మనకు మంచి ప్రాజెక్ట్ ఇచ్చామనుకోండి, అంటే ఫర్దర్ కూడా మన ప్రాజెక్ట్లో మనకు కొనడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. శ్రీ లక్ష్మీనరసింహ ప్రాపర్టీ డెవలపర్ కొన్నాము మేము, ఇవాళ ఒక పదమూడు వేల రూపాయల గజం కొన్నాము, ఒక వన్ ఇయర్లో మాకు ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు మేము అమ్ముకున్నాము, మేము హ్యాపీగా ఉన్నామని చెప్తే చాలు మాకు.
అంటే కస్టమర్ ఇక్కడ కొనుక్కోవడం వల్ల ఏ విధమైన బెనిఫిట్ ఉందని భావిస్తున్నారు అని ఒక ఈ విధంగా ఇంత దూరంలో ఉన్నాం కదా ఎట్లా అని భావిస్తున్నారు.
అంటే సార్ ఇప్పుడు కస్టమర్ ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు మనకు ఎల్బీనగర్ నుంచి మన సైట్ వచ్చేసి నలభై కిలోమీటర్ వస్తుంది సార్ మనకు.
ఓకే
నలభై కిలోమీటర్ల మనకు బిఎన్ రెడ్డి వస్తుంది, మనకు ఎంజాల్ వస్తుంది, మనకు మనకు ఓఆర్ఆర్ బొంగళూరు గేట్ వస్తుంది సార్, మనకు ఇబ్రహీంపట్నం వస్తుంది.
ఓకే
అంటే ఇక్కడ ఇబ్రహీంపట్నం వరకు కూడా సిటీ అయిపోయింది సార్ మనకు. జస్ట్ ఏమున్నా ఇంకా పదిహేను కిలోమీటర్ సిటీకి మనకు దగ్గరలో ఉన్నాం మనం. నెక్స్ట్ అంటే ఇక సిటీ అనేది పెరుగుతుంది, రోజు పెరుగుతుంది మనకు. మనకు త్రిబుల్ ఆర్ కూడా మన సైట్కు జస్ట్ మనకు పది కిలోమీటర్లు మన సైట్ అవుతున్న పది కిలోమీటర్ త్రిబుల్ ఆర్ వస్తుంది మనకు.
త్రిపుల్ ఆర్ కూడా వస్తుంది. ఓకే,
ఇక్కడ మనకి ఎయిట్ కిలోమీటర్స్ సార్. ఇక్కడ మనకు ఒక ఎనిమిది కిలోమీటర్లు పోతే మనకు అమెజాన్ ఇప్పుడు four future city four city announce చేసినాం కదా, జస్ట్ ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది సార్ మనకు మన సైట్ నుంచి.
ఇక్కడ నుంచి మనం చూసినటువంటి Amazon eight kilometres ఉంటుంది మన సైట్కి, అంతేనా?
just just eight kilometres sir మనకు అంతే. మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా just by walk sir, second feet మనకు రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది మన టూ హండ్రెడ్ ఫీట్ రోడ్. ఏదైతే అమెజాన్ కంటిన్యూషన్ పెద్ద రోడ్ ఉంది కదా సార్, అది బై వాక్లో వెళ్ళిపోవచ్చు మనం
ఓకే ఓకే ఓకే
అట్లా.
ఎన్ని ప్లాట్స్ ఎట్లా ఉన్నాయి సార్? ఏ మెజర్మెంట్స్ ఒకటి ఉన్నాయి?
దీంట్లో వచ్చేసి మనకు టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ఇచ్చాం sir, two thirty eight square yards ఇచ్చాం సార్ మనకు. ఆ ఫేస్లో వచ్చేసి one eight three square yards ఇచ్చాం మనం దీంట్లో.
One eighty.
One eight three phase two వచ్చేసి దీని పక్కకే ఉంటుంది సార్ మనకు, దీన్ని అనుకొని మళ్ళీ వస్తుంది సార్.
phase two ఎక్కడ ఉంటుందండి? దీన్ని ఆనుకొని ఇంకా ఫేజ్ టూ ఉంటుంది.
మళ్ళీ ఫర్దర్ కూడా మన టెన్ ఏకర్స్ ఇక్కడ వస్తుంది సార్ మనకు. ఇక్కడ మొత్తం ఒక ఫార్టీ ఏకర్స్ ఫిఫ్టీ ఏకర్స్ మేము ప్లాన్ చేస్తున్నాం.
ఇంకా కూడా
పెద్ద గేటెడ్ కమ్యూనిటీ మనం ఈ ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీలో మన వెంచర్ రాబోతుంది సార్ మనకి.
మీరు చాలా చక్కటి, అంటే ముందు వార్చ్ ఇట్లా ఏం చేస్తున్నారా మీరు?
ఆ ముంగట ఆర్చ్ వస్తుంది సార్ మనకు, ఆర్చ్ సెక్యూరిటీ కూడా పెట్టబోతున్నాం సార్ మన ఇక్కడ.
పెద్ద
అది పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అవుతుంది మనకు,
పూర్తి గేటెడ్ కమ్యూనిటీ పెట్టేసి సెక్యూరిటీ పెట్టేసి అంతా సెక్యూరిటీ.
సెక్యూరిటీ పెట్టేసి అంతా సార్. దీంట్లో ఎన్ఆర్ఐలు, మంచి సాఫ్ట్వేర్, మంచి హై ప్రొఫెషనల్ వాళ్ళకు ఉన్నారు సార్ మన దాంట్లో.
ఓకే ఓకే
దాని దీన్ని ఇంకోటి తెలుసు సార్, ఒక సిక్స్ మంత్స్లో ఒక మినిమం ఒక పది నుంచి ఇరవై ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు దీంట్లో
ఒక ఆరు నెలలు కట్టడానికి ఒక
చేయబోతున్నారు. ఎందుకంటే సార్ ఇక్కడ కంపెనీస్ పడుతున్నాయి, అక్కడ సూపర్వైజర్స్ అలా పనిచేసే ఎంప్లాయీస్ కొందరు రెంట్ కూడా అడుగుతున్నారు.
ఇప్పుడు ఈ విలేజ్కి దగ్గర ఎంత దూరం ఉంటుంది?
ఇప్పుడు విలేజ్ జస్ట్ ఇంత సార్ మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే,
ఈ విలేజ్లో మనకు ఇలా సింగిల్ బెడ్రూమ్ సార్ నాలుగు వేల రూపాయలు పోతుంది, అయినా దొరకట్లేదు.
కిరాయిలు సార్, రెంటు.
అంటే ఎందుకు ఈ four city
Fourth city fourth city development ఉండడం ఒకటి.
ఓకే.
అక్కడ ఇప్పుడు కంపెనీస్ పడుతున్నాయి కదా సార్, కంపెనీస్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. కన్స్ట్రక్షన్ ఉంటే ఒక సూపర్వైజర్ కానీ వర్కర్స్ కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏం చేయాలి సార్, వాళ్ళు ఇది నియర్లో ఉండాలి.
అవును కదా, ఇక్కడే ఉంటుంది.
సిటీ నుంచి రోజు రౌండ్ రాలేరు కదండి, అందుకని ఈ సరౌండింగ్లో ఉంటున్నారు మనకు, ఇక్కడే ఉంటున్నారు అనమాట మనకు.
ఓకే సార్, గిటానికి ఎవరు ఇష్టపడతారు ఇప్పటి వరకు అయితే?
సార్ ఇక్కడ ఒకటి ఏం సార్, ఇక్కడ కొనడానికి అంత హై క్లాస్ పీపుల్ సార్. ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు మెయిన్గా, టీచర్స్ మెయిన్గా, ఓకేనా, డాక్టర్స్, అంటే హై ప్రొఫెషనల్స్.
ఓకే ఓకే
ఎందుకంటే గచ్చిబౌలి హైటెక్ సిటీలో కొంచెం కొనలేని వాళ్ళు ఉన్నారు కదా సార్, అలాంటి ఇమీడియట్లో వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు సార్. అంటే మార్కెట్ కొంచెం మామూలుగా ఉన్న స్థాయి టైంలో కూడా మా దగ్గర నెలకు పది నుంచి పదిహేను ప్లాట్లు అమ్ముతున్నాము, అంత గ్రోత్ ఉంది మనకు.
ఓకే. అంటే మీరు కస్టమర్స్కి ఇన్వెస్ట్మెంట్కు ఖచ్చితంగా ఒక నమ్మకాన్ని తీయగలరు.
నమ్మకాన్ని రెండు
నుంచి కానీ ఖమ్మం, నల్గొండ, ఇటుపోతే కరీంనగర్, నిజామాబాద్ ఈ ఏరియాల నుండి, ఎందుకంటే ఇది ఫోర్త్ సిటీ అవుతుంది కాబట్టి ప్రతి వారి దృష్టి ఇక్కడ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి వారికి ఏం నమ్మకాన్ని ఇవ్వగలుగుతున్నారు మీరు?
అయితే సార్ ఇక్కడ నమ్మకం అంటే సార్, హైదరాబాద్ అనేది సార్ ఇప్పుడు ప్రపంచ పటంలో ఒక మెయిన్ ఇవ్వాలి హైదరాబాద్ అనేది మెయిన్ కీలకం తెలంగాణలో. ఇప్పుడు హైదరాబాద్లో అంటే ఏ పల్లెటూరు నుంచి ఒక ఒక అబ్బాయి చదువు అయిపోయినాక వచ్చి హైదరాబాద్లో సెటిల్ అవ్వాలి సార్. వాళ్ళకు ఉద్యోగం హైదరాబాద్లో కావాలి అంటే ప్రతి ఒక్కరు హైదరాబాద్ కోరుకుంటున్నారు. హైదరాబాద్ కోరుకుంటూ ఏంటంటే వాళ్ళకి ల్యాండ్ కావాలి, సొంత ఇల్లు కావాలి సార్. మనకు మెయిన్గా కంపెనీస్ ఎక్కువ పడి ఎక్కడ ఉంటే డెవలప్మెంట్ అక్కడ ఉంటుంది సార్.
ఓకే ఓకే
ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉంటే అక్కడ రెసిడెన్షియల్ పెరుగుతుంది. అంటే ఇక్కడ ఫోర్త్ సిటీ అనేది మినిమం రెండు వేల రెండు వేల సారీ ఇరవై వేల ఎకరాలు రాబోతుంది మనకు.
ఓకే
ఇరవై వేల ఎకరాలు మన ఫోర్త్ సిటీ ప్లాన్ చేస్తారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మనకు. దానివల్ల గ్రోత్ బాగుంది మనకి ఇక్కడ ఇన్వెస్టర్.
మంగళ యాదవ్ గారు మా వరంగల్ ఇన్ఛార్జ్ గారు ఇప్పుడు ఒక రెండు విషయాలు షేర్ చేసుకుంటారని.
ఇక్కడ ఇప్పుడు ఈ ప్లాట్ ఎందుకు కొనాలి, ఎవరు కొనాలి, ఈ ప్లాట్ కొంటే మనకు వచ్చేటువంటి లాభాలు ఏంటి అనే దాని మీద ఈరోజు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ గచ్చిబౌలిని ఏర్పాటు చేసినటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గచ్చిబౌలిలో ఆ రోజు ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు లోపు ఉన్నటువంటి గజం రేటు ఇవాళ లక్ష లక్ష ఇరవై వేలు అయినటువంటి పరిస్థితులు. అట్లనే ఆ రోజు గచ్చిబౌలిలో హైటెక్ సిటీగా మార్చడానికి ఉన్నప్పుడు అక్కడ ఏం లేవు, గుట్టలు, మామూలు బీడు భూములు ఉన్నటువంటి పరిస్థితి. అట్లా ఆ రోజు కొన్నటువంటి మామూలు పర్సన్స్ ఈరోజు కోటీశ్వర్లు అయ్యిండ్రు, కోటీశ్వర్లు అయ్యిండ్రు. అట్లనే ఇప్పుడు fourth city future future city అని దాదాపు ఒక పదివేల ఎకరాలలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రకటించిండు. దాంట్లో అమెజాన్ లాంటి కొన్ని వందల కంపెనీలు ఏర్పాటు ఏర్పాటవుతున్నాయి.
ముందుగా
లక్షల మందికి ఉపాధి ఉపాధి వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఈ పదమూడు వేల గజం చొప్పున ఉన్నటువంటి ఈ ఈ భూమి కొంటే, ఈ ప్లాట్ కొంటే ఒక మామూలు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక అబ్బాయి, ఒక భార్యాభర్తలు కొంటే వాళ్ళు బిడ్డ పెళ్లి చేసే వరకు ఒక కోటి రూపాయలు వచ్చేటువంటి ఆస్కారం ఈ ప్లాట్ కొంటే వస్తుంది.
ఒక మామూలు నలభై యాభై సంవత్సరాలు ఉన్నటువంటి మామూలు ఒక ఒక భార్య భర్తలు ఈ ప్లాట్ కొంటే వాళ్ళకి ఏ కొడుకునో ఏ కోడల దగ్గరకు పోవాల్సిన పని లేదు. ఒక కోటి రూపాయలు వస్తాయి ఒక పది సంవత్సరాల. అటువంటిది ఇంకొక ఇక్కడికి కనీసం ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో కంపెనీలు స్టార్ట్ అవుతాయి. అమెజాన్ కంపెనీ ఇక్కడి నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉన్నది, కానీ అవి కంపెనీలు రాను రాను దగ్గరకు వస్తాయి. అంటే ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇక్కడ ఇల్లు కట్టుకున్నా కూడా నెలకు పది నుంచి పదిహేను వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు పది నుంచి పదిహేను వేల కిరాయిలు వస్తాయి. కాబట్టి ఇక్కడ ప్లాట్ తీసుకుంటే మహాభాగ్యంగా ఉంటుంది. ఇక్కడ ప్లాట్ కొంటే ఫ్యూచర్లో చాలా బ్రహ్మాండంగా పెరిగేటువంటి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి అందరూ కస్టమర్లు
ఇది రెసిడెన్షియల్ రెసిడెన్స్ ఇదంతా రెసిడెన్షియల్ జోన్ అవుతుంది.
రెసిడెన్స్ జోన్ ఇది.
రెసిడెన్షియల్ జోన్ అవుతుంది, అదంతా కంపెనీలు అయితే కంపెనీ ఎంప్లాయీస్ ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇల్లు కట్టుకొని పోతారు, లేకుంటే ఇల్లు లేని వాళ్ళు కిరాయికి ఉంటారు.
అదంతా కంపెనీల ఇది. దానికి ఎనిమిది కిలోల దూరంలో
ఆ రకంగా ఇక్కడ మనకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది.
అంటే
కస్టమర్లు కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నారు.
ఈ సైట్ గురించి ప్రత్యేకతలు ఇంకా ముందు ముందుకు చూపిస్తున్నా. నాతో ప్రయాణించండి, నాతో రండి రండి. ఎండి బాలకృష్ణ గారు కూడా వస్తున్నారు. వారి నోటి ద్వారా మొత్తం డెవలప్మెంట్ యాక్టివిటీస్ విందాం. రండి నాతోటి.
చూడండి ఒకసారి మీరు లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను. అక్కడ Power Grid Corporation of India Limited seven sixty five by four hundred K V Maheshwaram G I S ఉపకేంద్రం అని కూడా రాసి చూడండి. అది ఎంత బాగా కట్టారో, ఎంత బాగుందో చూడండి ఒకసారి. అంటే ఈ ఏరియా ఎలా కాబోతుందని ఒక ఒక ఉదాహరణ అండి. ఈ పవర్ గ్రిడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా అలాగే ముందుకు పోతే మనకి ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారో వాళ్ళ కోసం మన క్వార్టర్స్ కూడా కట్టించడం జరిగిందండి. ఆల్రెడీ ప్రజెంట్ వాళ్ళు రెసిడెన్సీ కూడా ఉంటున్నారు. మీరు ఒకసారి చూడవచ్చు, లెఫ్ట్ సైడ్ చూడండి, చూపిస్తున్నాం వీడియోలో. అదేవిధంగా ఒకసారి స్టేట్ రోడ్ కూడా చూడండి, మనకు రోడ్డు ఇవన్నీ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది.
అంటే ఎంత అద్భుతంగా ఇక్కడ మనకు రోడ్ అండి ఇది. మనకు ఇక్కడ నుంచి వెళ్ళి మనకు శ్రీశైలం హైవే కరెక్ట్గా మనకు నైన్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ మధ్యలో ఉంటుందండి మనకి ఇది.
మ్మ్. ఓకే.
వెనకకు పోతే యాచారము, స్ట్రైట్ పోతే శ్రీశైలం హైవే అండి మనకు.
మ్మ్. ఇది
ఇక్కడ నుంచి రైట్ తీసుకోమా, రైట్ తీసుకుంటే మనకు స్టేట్ పవర్ గ్రిడ్ ఉంటుంది మనకు.
ఇక్కడ పవర్ గ్రిడ్ చూడండి, అది పెట్టు, అక్కడ చూడు.
రైట్ సైడ్ తీసుకోండి
ఓకే.
అండి. ఇప్పుడు సెంట్రల్ చూసారు, స్టేట్ ఇది మనకు. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు దానికి సంబంధించి ఒక్కసారి చూడండి. అంటే ఫ్యూచర్లో రెసిడెన్స్ కానీ ఎలాంటి కంపెనీస్ పడ్డా కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ మనకు గవర్నమెంట్ ఈ రెండు పవర్ గ్రిడ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు జరిగింది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫోర్ సిటీ అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఫోర్త్ సిటీ Future City ఎలా ఉండబోతుంది, మరొక గచ్చిబౌలి హైటెక్ సిటీ మించిన తరహాలో ఈ యొక్క మళ్ళీ మనకి ఏరియా కాబోతుంది అనే దానికి ఒక ఉదాహరణ అండి ఇది. ఒకసారి చూడండి, పైకి పెట్టి చూడండి, వీడియోలో మీకు క్లియర్ కనబడుతుంది. ఇది గేట్ అండి, పవర్ గ్రిడ్ ఇది తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన పవర్ గ్రిడ్ అండి ఇది. Four four hundred by two twenty K V sub station అండి ఇది మనకి. అంటే ఇన్ని రకాల డెవలప్మెంట్స్ తోటి మనకి ఇప్పుడు రెడీగా ఉందన్నమాట ఈ ఏరియా మొత్తం. ఇక్కడ ఇక కంపెనీస్ రావడం లేటు ఒక అంటే విడతల వరకే కంపెనీస్ రాబోతున్నాయి ఇక్కడ. ఒకసారి రోడ్ చూడండి మీరు ఎలా ఉంది చూడండి ఒకసారి. గచ్చిబౌలి హైటెక్ సిటీ తరహాలో మనకి రోడ్డు వాతావరణం కనబడుతుందండి. ఇక్కడ మనకు ఒక త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ లోపలండి ఇక్కడ మొత్తం రెసిడెన్స్ పెరిగిపోయి మినిమం ఇక్కడ మా అంచనా ప్రకారము నలభై నుంచి యాభై వేల గజం అయ్యే అవకాశం ఉందండి. ఎంత బాగుంది చూడండి ఈ లొకేషన్ వ్యూ చూడండి మనకు.
సెంటర్ ఇంత పెద్ద సెంటర్ ఉంది కదా.
ఇది సెంట్రల్ అండి ఇది మనకు.
ఆ,
ఇప్పుడు మనం చూసాం కదా స్టేట్ సెంట్రల్ పవర్ గ్రిడ్ రెండు చూపించాను మీకు. అంటే ఇది రోడ్ చూడండి బాబురావు గారు ఎంత వ్యూలో ఎలా ఉంది మనకు. ఒక మన ఏ సిటీలో హైదరాబాద్ నగరంలో ఎలా ఉన్న ఆ విధంగా మనకి రోడ్స్ కనబడుతుంది చూడండి. ఎంత విశాలమైన రోడ్స్ కానీ, అంటే ఇది పవర్ గ్రిడ్స్ కానీ, ఇక్కడ అమెజాన్ డేటా సెంటర్ కానీ
ఓకే. అవును.
ఈ రోడ్ ఎంత అండి?
పక్కకే ఉంది.
ఈ రోడ్ ఎంత సార్?
ఇది హండ్రెడ్ ఫీట్ అంటే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి మనకి ఇది, టూ హండ్రెడ్ ఫీట్ రోడ్. అంటే ఇక్కడ వెహికల్ అనేది ఇప్పుడు కంటిన్యూగా వెళ్తూనే ఉన్నాయండి మనకు. అంటే ఇప్పుడు స్టార్ట్ ఇవన్నీ ముందర కంపెనీస్ పడుతున్నాయి మనకు.
ఇవన్నీ కంపెనీలే అండి, ఇవన్నీ కంపెనీ.
అంటే ఇప్పుడు మనకి గార్డెన్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుందండి మనకు. అంటే ఒక మంచి ఒక కొత్త సిటీ నిర్మాణము ఎలా జరుగుతుందో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. Future city four city growth అనేది చాలా ఉండబోతుంది ఫ్యూచర్లో. ఈ సరౌండ్ చూడండి, వ్యూ చూడండి ఎంత బాగుందో మనకి. లొకేషన్ చూడండి, ఆఫ్టర్ సిక్స్ తర్వాత కనుక చూస్తే వ్యూ చాలా బాగుంటుందండి మనకి ఈ లైటింగ్ తోటి. ఇక్కడికి వచ్చినట్లయితే మనకు ముందు చూడండి, అది Telangana Industrial Infrastructure Corporation Limited, Government of Telangana division undertaking అని ఉందండి. T G I I C, this land belongs to to T G I I C Limited అండి. ఆ ముందర కనబడే మొత్తం టీజీఐఐసి వాళ్ళ ల్యాండ్ అండి మనకు. ఇలా మనకి ఈ రోడ్ కనుక చూస్తే మనకు నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ రోడ్ చూస్తే మనకు స్కిల్ యూనివర్సిటీకి వెళ్తామండి మనం ఇక్కడి నుంచి. స్కిల్ University ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు అక్కడ భూమి పూజ చేశారు కదా.
Skill university. Okay okay okay.
మనకి ఇక్కడ టూ హండ్రెడ్ సిఆర్ పెట్టి మనకు యాభై ఏడు ఎకరాలు స్కిల్ యూనివర్సిటీ అని చెప్పాను కదా ఇప్పటిదాకా మన వీడియోలో.
రెండు వందల
టూ హండ్రెడ్ సిఆర్ పెట్టి ఇక్కడ మనకు స్కిల్ యూనివర్సిటీ వస్తుందండి మనకు. అంటే ఇన్వెస్ట్ చేస్తే మనకు మంచి గ్రోత్ వచ్చే అవకాశం మనకు
ఓకే, దాన్ని
ఈ రోజు చేస్తే తక్కువ రేట్లో భూములు వస్తాయి.
తక్కువ రేట్లో వస్తాయి మనకు. జస్ట్ మనకు టూ త్రీ ఇయర్స్ తర్వాత కనుక వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి వస్తే మనకు నలభై నుంచి యాభై గజమయ్యే అవకాశం ఉందండి. అంటే ముందుగా రేటు తక్కువ ఉన్నప్పుడు కొనాలండి మనం ఈ ఏరియాలో.
ఇప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మాత్రం మంచి హైక్ అయ్యే అవకాశం ఉన్నది.
మంచి హైక్ రెండు వందల పర్సెంట్ హైక్ అవుతుందండి.
మరి మాకు ఒకసారి పరిచయం చేయించారా? స్కిల్ యూనివర్సిటీ పరిచయం చేయించారా ఒకసారి?
ఆ ముందర మీకు ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ నడుస్తుందో చూపిస్తానండి మీకు, అది కూడా చూడండి. మనం ముందుకు వెళ్తే మన స్కిల్ యూనివర్సిటీ రోడ్ అండి ఇది మనకు skill university road.
Okay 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 okay
దాంతో పాటుగా ఇక్కడ
చూడండి, ఇప్పుడు ఇది ఫోర్ వే లేన్ పోతుంది కదా, ఫోర్ వే ఇప్పుడు ఇదంతా
ఇంకా చెప్పొచ్చా ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ రోడ్డు టు మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా ఇక్కడ నుంచి అండి.
ఇదంతా గ్రీనిష్, అంతా గ్రీనిష్ ఉంది.
రావిరాల ఎగ్జిట్ నెంబర్ థర్టీ నుంచి మనకి అమెజాన్ డేటా సెంటర్ వరకు ఇది మన స్కిల్ యూనివర్సిటీ రోడ్ అండి మనకి ఇది. అయితే మనకి ఎగ్జిట్ నెంబర్ థర్టీ నుంచి రావిరాల నుంచి మనకి ఇక్కడ మెట్రో అనేది మన ఈ మధ్యలో అనౌన్స్ చేయడం జరిగిందండి. మనకు మెట్రో అనేది ఈ రోడ్లో వస్తుంది మనకు అమెజాన్ డేటా సెంటర్ వరకు మెట్రో రాబోతుంది మనకి ఇక్కడ. అంటే ఫోర్ సీట్ కావాలి రావాలనుకుంటే ఎగ్జామ్ థర్టీ నుంచి మనకు హైదరాబాద్ నుంచి లింక్స్ అక్కడికి ఇస్తారు, అక్కడి నుంచి మెట్రోలో ఇక్కడ రావచ్చు మనం. అమెజాన్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ కానీ, ఫోర్ సీట్లో ఉండే రెసిడెన్షియల్ కానీ, రేపు వర్కర్స్ కానీ, సిటీకి వెళ్ళాలంటే కానీ ఎంప్లాయీస్ కానీ అందరికీ అన్ని అవైలబుల్ సౌకర్యాలు, బస్ స్టాప్లు కానీ అవన్నీ ఏరియాలు ఉండబోతున్నాయి సార్ మనకి ఇది.
మరో రకం, మరో కొత్త ప్రపంచం లెక్క ఉంది కదా, ఒక కొత్త ప్రపంచం.
అవునండి, ఇది మరొక కొత్త ప్రపంచం కాబోతుంది. అంటే ఫ్యూచర్లో మనం ఊహించిన విధంగా ఇది కాబోతుంది సార్.
అవును,
ఇది గచ్చిబౌలి మించిన తరహాలో ఇది ఫ్యూచర్లో అయ్యే అవకాశము మనకు రెండు వందల పర్సెంట్ దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుందండి. వీడియోస్ కానీ చూడండి, రోడ్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. మేము చెప్పడం కాదు, మీరు ఒకసారి లైవ్గా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది మేము చెప్పడం కంటే కూడా.
ఒకప్పుడు గచ్చిబౌలి కూడా ఇదే పరిస్థితి, కానీ ఇంతకంటే దారుణంగా ఉండే పరిస్థితి.
అవునండి, ఒకసారి ఒక టైంలో గచ్చిబౌలి ఏం తెలుసా, ఇక ఇంతకనక ఘోరమైనదండి. ఇది ఎక్కడైనా రాళ్ళు రప్పలు లేవండి, ఇది ఇంకొంచెం క్లియర్గా ఉంది ల్యాండ్, కానీ అక్కడ మొత్తం రాళ్ళు రప్పలతో ఉండేదండి అక్కడ.
కానీ ఈరోజు పరిస్థితి
అలాంటిది ఈ రోజు అది బంగారం అలాగ అయిపోయిందండి. గజం నాలుగైదు లక్షల గజం అయిందండి. ఇవాళ ఇక్కడ మనకు రీజనబుల్ రేట్లో ఉంది కాబట్టి మనకు తొందరగా ఎవరైతే ఇన్వెస్టర్ ఉన్నాడో తొందరగా తీసుకుంటే మాత్రం మంచి మంచి రేట్లో, తక్కువ రేట్లో మంచి ప్లాట్ దొరికే అవకాశం ఉందన్నమాట మనకు.
ఆ ప్లాట్లో ఏదో డివైడ్ చేసి ప్లాట్ చేశారు.
ఇది ఏంటంటే ఎవరైతే
కానీ ఇప్పుడు నేను పోయేది ఎక్కడికి? Skills university.
Skills university sir, అక్కడ చూడండి సార్, కస్టమర్ ఎలా చూడనీకి వచ్చారో చూడండి, ఎలా వస్తున్నారు.
ఇక్కడ
అంటే డైలీ ఇట్లా వస్తుంటారు సార్ మనకు వెహికల్ తీసుకొని. మనకు సండే, మండే, సాటర్డే అని ఏం లేదు సార్, ఎవరి వీలు. ఆ లెఫ్ట్ సైడ్ ఒక బిల్డింగ్ కనబడుతుంది కదా సార్ మనకు అది. అంటే ఇక్కడ సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ విభాగాలు దాంట్లో ఉంటాయండి. మనకి ఏదైనా సమాచారం కావాలంటే బిల్డింగ్లో ఇస్తాం మనకి. ఫోర్ సిటీకి సంబంధించినది అది గవర్నమెంట్ కట్టిస్తుంది మనకి. ఇది ఒక ఆఫీస్ అనమాట, దీనికి ఫోర్ సిటీకి సంబంధించిన ఆఫీస్ అండి. అది ఫస్ట్ ఆఫీస్ అండి మనకి అది.
మొన్న ఈ స్కిల్ యూనివర్సిటీకి వచ్చేసి మన ముఖ్యమంత్రి గారు ఎక్కడండి ఈ చేసింది?
అయితే మనకు ముఖ్యమంత్రి గారు మనకి ఇక్కడ fourth city future city announce చేసిన తర్వాత మనకు బేగర్ కంచ అనే విలేజ్ అండి మనకి. ఇది బేగర్ కంచ అంటారు దీని అంతా. ఆ విలేజ్ కనపడుతుంది కదా, బేగర్ కంచ.
ఓకే,
దాని పక్కకే మనకి ఇప్పుడు అమెజాన్ చూపించాను కదా, ఇక్కడ ఈ బేగర్ కంచె ఇమీడియట్లీ దీని బ్యాక్ సైడ్ లో మనకు స్కిల్ స్కిల్స్ యూనివర్సిటీ, ఓకేనా, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అనేసి మనకు భూమి పూజ చేయడం జరిగిందండి.
అవును.
ఈ లొకేషన్ చేసిండండి మనకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేశారండి మనకు.
ఇక్కడ. అచ్చా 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 అచ్చా.
ఓకేనా.
మ్మ్.
ఇక ఈ ప్రాంతం అంతా మనకు మొత్తం ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ ఎకర్స్ అండి మనకు.
మ్మ్.
ఫిఫ్టీ సెవెన్ ఎకర్స్లో ఈ యొక్క వర్క్ మనకు స్టార్ట్ అవుతుంది మనకు.
మ్మ్.
ముందర అక్కడ కొంచెం వర్క్ స్టార్ట్ అయింది, అది కూడా చూపిస్తాను.
మ్మ్.
ఇట్లా ఇక్కడి నుంచి వెళ్ళి మనకు ముందు ముందు చూస్తున్నాం కదా, అక్కడ కనపడుతుంది కదా, అక్కడ మన స్టేడియం ప్లాన్ చేస్తారు మనకు.
అవును. స్టేడియం.
స్టేడియం వస్తుంది మనకు.
ఆహా.
బీసీసీఐ వాళ్ళతో కూడా గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇక్కడ స్టేడియం కూడా రాబోతుంది మనకు.
అచ్చా అచ్చా. ఆహా.
ఒక లక్ష మంది కెపాసిటీ తోటి మనకి ఇక్కడ స్టేడియం రాబోతుంది sir.
Stadium capacity one lakh members తోటి చేశారు.
ఈ ఏరియా అండి సార్ ఏడు వందల ఇరవై.
అవును సార్, అవును. ముందర సార్ అక్కడ ఆ ఏరియాలో మనకు రాబోతుంది.
ఈ వెంచర్కు, ఈ డెవలప్మెంట్కు ఇంత పెద్ద గుడ్ ఆపర్చునిటీ దానికి మన వెంచర్ దూరంలో ఉంటుంది ఉండడానికి కారణం?
ఒకటండి అంటే ఇక్కడ సార్ ఇప్పుడు ఏదైతే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి మన వెంచర్ జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి మనకి.
ఓకే ఓకే
అంటే ఎనిమిది కిలోమీటర్ దూరంలో మన ఒక ప్రాజెక్ట్ ఉందండి. అంటే రేపు ఫ్యూచర్లో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో అయితే ఎవరైతే ఇప్పుడు ఎంప్లాయీస్ కానీ రేపు స్టూడెంట్స్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన మన దాంట్లో కొనుక్కున్నట్టయితే మనకు వాళ్ళు రేపు అంటే వాళ్ళ సొంత ఇళ్ళలో ఉండొచ్చు, ఇల్లు కొన్న వాళ్ళు మనకు రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు.
ఓకే
మన ఇల్లు హౌసెస్ మన కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత అలాంటి అవకాశం ఉంది మనకు.
ఓకే. ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఎందుకుంది? ఇక్కడ దగ్గరలో ఏం లేకపోయిందా?
అంటే ఇక్కడ ఏమైందంటే సార్, ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ తీసుకున్న సందర్భంలో ఇక్కడ ఇమీడియట్లీ ఇక్కడ రెసిడెన్షియల్కి అవకాశం చేస్తారు మనకు.
ఆహా.
ఓకేనా. అంటే గవర్నమెంట్ ల్యాండ్ తీసుకుంది కాబట్టి ఇక్కడ ఓన్లీ కంపెనీస్ మెయిన్గా కంపెనీస్ మనకు కార్పొరేట్ సంస్థలన్నీ రాబోతున్నాయి కాబట్టి అవన్నీ ఒకే ఒకటే ప్లేస్లో పెట్టాలనే ఆలోచన గవర్నమెంట్ ఉందండి మనకు.
ఓన్లీ కంపెనీ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి రెసిడెన్షియల్ లేదు. ఓకే. ఓ
ఇప్పుడు ఇంకా పోతాయి అండి
దానివల్ల రెసిడెన్షియల్ కొంచెం వెనుకకు మనకు ఇవ్వడం జరుగుతుంది మనకు.
కంపెనీలు, ఇంకా పోతాయి అండి ఇట్లా మన మన
ఇక్కడ నుంచి మన యాచారం వరకు టచ్ అవుతాయి సార్ మనకు.
మన మనకు దాదాపు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల వరకు కంపెనీలు వస్తాయి.
యాచారం వరకు టచ్ అవుతాయి మనకు. కంపెనీస్ వస్తాయి మనకు మొత్తం అండి.
రెసిడెన్షియల్ ఏరియా అదైతే అది కంపెనీస్ చేసేది ఇక్కడ అవుతుంది, ఏరియాలు వస్తున్నాయి.
అంటే మొత్తం కార్పొరేట్ కంపెనీస్ అన్ని ఏరియాలు వస్తున్నాయి సార్ మనకి. ఇది ఇప్పుడు ఈ మీర్ఖాన్పేట, బేగర్ కంచ ఈ సరౌండింగ్ మొత్తము మనకు మంచి కంపెనీస్ అనేది రాబోతున్నాయి సార్ మనకు.
ఓకే,
ఫ్యూచర్లో ఇది అనేది మొత్తం మనకు యాచారం వరకు కూడా మనకు టచ్ అయ్యే అవకాశం ఉంది మనకు.
డెవలప్మెంట్ అవకాశం అక్కడే ఉంది.
డెవలప్మెంట్ అంతా అక్కడ ఉంది సార్ మనకు. అంటే ల్యాండ్ ఎక్కడ కురిమింద, ఆ నానక్ నగరు అలాంటి చాలా విలేజ్ ఉంది సార్ మనకు వెంచర్ దగ్గరలో. ఆ ఏరియా డెవలప్మెంట్ రాబోతుంది సార్ మనకు.
ఓకేనండి, చాలా సంతోషం. చక్కటి ప్రదేశం, మంచి
అది గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంది కాబట్టి అక్కడ డెవలప్మెంట్ చేస్తున్నారు సార్.
కంపెనీలకు ఇస్తారు, కంపెనీలకు ఇస్తారు.
ప్రదేశాన్ని మాకు పరిచయం చేశారు. మా వీటి ఇంకా ముందు మనం అమెజాన్కి వెళ్ళిపోతాం కదా. ఇప్పుడు ఏదో కన్స్ట్రక్షన్ అంటున్నారు, ఎక్కడండి అది?
మేము కన్స్ట్రక్షన్
వీళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ పనిచేసే వర్కర్స్ ఆహా,
వర్కర్స్ సార్ ఇక్కడ వర్కర్స్ ఉంటారు దీంట్లో ఆ షెడ్లలో. అంటే కంటిన్యూగా వర్క్ నడుస్తుంది సార్ ఇక్కడ మనకు.
వర్క్ కంటిన్యూషన్ నడుస్తుంది.
కంటిన్యూగా వర్క్ అనేది కంటిన్యూషన్ ఉంది మనకి ఇక్కడ. ఇక్కడ చూడండి సార్ ప్లాట్స్ అంటే ఇక్కడ డెవలప్మెంట్ వార వారం ఇక్కడ మారిపోతుంది సార్ మనకు. అంటే లాస్ట్ వీక్ ఈ వీక్ చాలా తేడా వచ్చింది సార్.
అవునవును,
మేము లాస్ట్ వీక్ వచ్చి కంకర లేదండి, మళ్ళీ ఈ వీక్ వచ్చేసరికి కంకర వచ్చేస్తుంది మనకు. అంటే నెక్స్ట్ వీక్ వచ్చేసరికి రోడ్డు కూడా పడే అవకాశం ఉంది సార్ మనకు.
వర్క్ కంటిన్యూషన్
అంటే గ్రోత్ ఫాస్ట్గా ఉంది సార్ మనకు.
బిల్డింగ్ స్టార్ట్ చేస్తారు.
ఇక కన్స్ట్రక్షన్ ఇమీడియట్ స్టార్ట్ అవుతాయి కదా సార్, అన్ని వర్కర్స్ అయిపోయినాక మనకి. చూడండి సార్ అక్కడ టిప్పర్ చూడండి సార్ అక్కడి నుంచి ఎలా వస్తున్నాయో. అంటే ఇవి డే అండ్ నైట్ ఇక్కడ వర్క్ చేస్తారు సార్ ఇక్కడ డే అండ్ నైట్.
అక్కడ టిప్పర్స్ వస్తున్నాయి.
టిప్పర్ చూడండి సార్ అక్కడి నుంచి అంటే కంటిన్యూస్ అక్కడ వర్కర్ చూడండి సార్ మనకు.
కన్స్ట్రక్షన్ వర్క్ సంబంధించిన వర్క్ చేస్తాను.
అవునండి.
డెవలప్మెంట్ రియల్లీ అప్రిషియేటబుల్ డెవలప్మెంట్ ఉంది, అప్రిషియేటబుల్ డెవలప్మెంట్.
కాకపోతే ఇది మరో హైదరాబాద్ అయ్యే అవకాశం ఉంది. ఫోర్త్ సిటీ మీన్స్ మరో హైటెక్ సిటీ, మళ్ళీ హైటెక్ సిటీ ఇది.
ఉందండి. మరొక గచ్చిబౌలి హైటెక్ సిటీకి మించిన నగరం కాబోతుంది సార్ మనకు. అలా అంతకంటే ఎందుకంటే సార్ ఇప్పుడు ఫ్యూచర్ గ్రోత్ తోటి, ఫ్యూచర్ ప్లానింగ్ తోటి వస్తుంది.
అయితే ఒక్కటేంటంటే మేము మా ఇన్వెస్టర్ మా ఇన్వెస్టర్కి ఎంత చక్కటి పరిచయాన్ని, అంటే ఎక్కడో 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 ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఇంత చక్కటి ఏరియాను పరిచయం చేసినందుకు వాస్తవంగా మీకు కృతజ్ఞతలు.
అవును సార్, అవును.
ఇదేనానండి?
ఇదే సార్, ఇప్పుడు మనకు పిల్లర్లు వేశారు కదా.
అందరూ అన్ని ఏరియాలు చూడలేరు కదా, కానీ మా ద్వారా అందరూ
అవును సార్, అవును. ఈ వీడియోలో చూస్తే సార్ ఇక్కడ డెవలప్మెంట్ అంతా క- ఒక కస్టమర్ అనే వ్యక్తి మొత్తం చూసుకోవచ్చు సార్. మనకు మేము చెప్పింది ప్రతి ఒక్కటి నిజమవుతుంది. వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళు లైవ్ కూడా చూసుకోవచ్చు అండి. అంటే ఇక్కడ ఏమేమి డెవలప్ అయితే మీకు ఇప్పుడు సార్ కొందరు క- కరీంనగర్ కస్టమర్ ఉంటారు, వరంగల్ కస్టమరు, హైదరాబాద్ కస్టమరు, ప్రతి ఒక్కరు చూడాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను వీడియోలో మొత్తం మీకు వి- ఇస్తున్నాను సార్. వీడియో ఒకసారి మీరు పూ- పూర్తిగా ఒక పది నిమిషాలు కేటాయించి మన వీడియో చూస్తే మీ ఫ్యూచర్ ఏంది, గ్రోత్ ఏంది, అది ఒకసారి మీ ఫ్యూచర్స్ మారుతుంది సార్. ఇక్కడ మా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్ మీది మారుతుంది అనమాట. అలాగే తక్కువ రేట్లో ఉన్నప్పుడే మీరు కొనిపెట్టుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది సార్ మనకు.
ఓకే అండి. ఇది ఇప్పుడు
Young India skill university sir ఇది మనకు
ఆ యూనివర్సిటీకి ఇక్కడ వర్క్ నడుస్తుంది, వర్క్ స్పీడప్ అయింది, ప్రోగ్రెస్ వర్క్ స్టార్ట్ అయింది.
వస్తుంది సార్ మనకు. అవును సార్, అవును.
ఓకే ఓకే అండి. ఇక్కడ వర్కర్స్ కూడా పనిచేస్తున్నారు.
అవును సార్, అవునండి.
ఇక్కడ పిల్లర్స్కు పిల్లర్ రాడ్స్ కట్టేసిండ్రు, వర్క్ నడుస్తుంది, నాన్ స్టాప్ వర్క్. కానీ ఒక ప్రత్యేకమైన విలేజ్ కనిపిస్తున్నది ఇక్కడ. ఒక ప్రత్యేకమైన రోడ్లు, స్కిల్స్,
కంపెనీ కదా సార్, కదా.
ఇవన్నీ కంపెనీస్.
ఇది స్కిల్ యూనివర్సిటీ సార్.
స్కిల్ యూనివర్సిటీ అంటే
ఇది ఇమీడియట్లీ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది సార్ మనది.
ఇది
ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇది first skill university, young India skill university అనేది ఇమీడియట్లీ స్టార్ట్ అయిపోతున్నారు ఇది మన ప్రభుత్వం.
ఇది స్టార్ట్ చేస్తున్నారు.
ఇది
స్కిల్స్ అంటే యూత్కి స్కిల్స్,
యూనివర్సిటీ అంటే ఇక్కడ ఎవరైతే గ్రాడ్యుయేషన్ అయిపోయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో సార్, ప్రతి ఒక్కరు అంటే వాళ్ళు ఏ సబ్జెక్ట్ చదవారో దానిపైన ప్రత్యేకంగా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది సార్. ఇక్కడ నుంచి వాళ్ళకు వాళ్ళ యొక్క టాలెంట్ బట్టి వాళ్ళకి జాబ్ రావడం జరుగుతుంది మనకు ఫ్యూచర్.
యూత్కు స్కిల్స్ డెవలప్మెంట్ చేయగలిగితే వాళ్ళు భవిష్యత్తులో ఎదగడానికి అవకాశం ఉంటుంది.
స్కిల్స్ డెవలప్మెంట్ కోసం ప్లాన్ చేస్తుంటారు.
దీనికి నియర్గానే మనకు లక్ష మంది కూర్చోవడానికి స్టేడియం కూడా ఉంది ఉంది.
క్రికెట్ స్టేడియం రాబోతుంది సార్ మనకు. అవును సార్, అవును. ఇంకోటి సార్, ఇక స్కిల్ యూనివర్సిటీ ఈ సరౌండింగ్ డెవలప్మెంట్లో ఎవరైతే మన అంటే హై క్లాస్ వాళ్ళు అంటే ఎన్ఆర్ఐలు కానీ అవుట్ అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ అంటే వేరే స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళందరికీ ఎయిర్పోర్ట్ దగ్గర అవుతుంది సార్. మెయిన్గా మనకు ఎయిర్పోర్ట్
ఓకే
ఎన్ని కిలోమీటర్లు అండి?
జస్ట్ ఎయిర్పోర్ట్ జస్ట్ మనకు ట్వంటీ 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 ఫైవ్ kilometres లోపే ఉంటుంది సార్ మనకి ఇక్కడ ఎయిర్పోర్ట్.
జస్ట్ ఇరవై ఇరవై నిమిషాలు టైం.
జస్ట్ ఇరవై ఐదు నిమిషాల లోపల ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం సార్.
ఓకే ఓకే
వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు
ఆ, ఇక్కడ కూడా మన వాళ్ళు ఏదైనా చూసుకోవడానికి రావచ్చు, వెళ్ళిపోవచ్చు మనకు.
వాళ్ళు
ఆ, ఎలాంటి ట్రాఫిక్ కూడా లేకుండా ఉంటుంది సార్ మనకి.
ఇక్కడ అమెజాన్ కూడా ఎన్ని ఎకరాలండి?
సిటీ అవుట్స్కట్ కాబట్టి చాలా బాగుంటుంది సార్ తీసుకునే వాళ్ళకు.
అమెజాన్ ఎన్ని ఎన్ని ఎకరాలలో వేస్తున్నారు అమెజాన్?
ఇది మన నూట యాభై ఎకరాలతో డ్యామేజ్ చేస్తారు మనకి. అవును సార్, ఆ, అవును సార్, అది ముందు చూపిస్తాను సార్.
అది కూడా నాకు పరిచయం చేస్తారా? మా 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 వీక్షకులు పరిచయం చేస్తారండి. ఇప్పుడు బాలకృష్ణ గారు.
ఇప్పుడు మనం ఈ రోడ్లో రోడ్లో మనం ముందుకు వెళ్తుంటే మన లెఫ్ట్ సైడ్ చూడండి ఒకసారి.
ఉమ్.
మనం ఇప్పుడు ప్రపంచ దిగ్గజ కంపెనీ అయినటువంటి అమెజాన్ డేటా సెంటర్ అండి ఇది, ఓకేనా?
ఉమ్.
అంటే ఇలాంటి అమెజాన్ అంటే ఒక పెద్ద కంపెనీ ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ అయింది అనమాట.
ఉమ్. ఓకే,
ఈ అమెజాన్ తర్వాత చాలా కంపెనీస్ రాబోతున్నాయి మనకు. మన లెఫ్ట్ సైడ్ ఉండే అమెజాన్ డేటా సెంటర్ అనేది అంటే ఆల్రెడీ ఇక్కడ ఎంప్లాయీస్ అనే వాళ్ళు వర్క్ చేస్తున్నారు సార్. మనకి ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ కొందరు రన్నింగ్ కూడా వచ్చిపోతున్నారు, డైలీ కూడా వచ్చిపోతున్నారు. ఇది చూడండి సార్, లెఫ్ట్ సైడ్ అది అమెజాన్ డేటా సెంటర్ అనమాట.
ఇది ఎన్ని ఎకరాలు ఉందండి? ఇది ఇది one one fifty acres.
ఇది వన్ ఫిఫ్టీ ఎకర్స్ తోటి అండి. ఇది
Okay okay, అవునవును.
one fifty Amazon ఉంది కదా, ఆ, చూడండి సార్ ముందుకు.
ఆహా. అంటే కరెక్ట్గా ఈ ఈ గ్రిడ్కు ఆపోజిట్లో,
అవునండి, ఇప్పుడు right side right side అవునండి అవునండి అవునండి.
right side గ్రిడ్కి ఆపోజిట్లో అదేనా?
రైట్ సైడ్ చూడండి విలేజ్ అండి, చిన్న తండా చూడండి ఎలా విలేజ్ లో మారిపోయిందో చూడండి. జీ ప్లస్ వన్ ఇలా కడుతున్నారు చూడండి. ఇక్కడ రెంట్ వచ్చేసి single single bedroom ten thousand అండి పర్ యార్డ్. ఇప్పుడు మనకు సింగిల్ బెడ్రూమ్ అండి మనకు టెన్ థౌసండ్ లాగా పోతుంది సార్ ఇక్కడ.
ఉమ్.
రైట్ సైడ్ విలేజ్ చూడండి.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ కూడా కడుతున్నారు మనకు. ఉమ్, చూడండి మనకు ఎంత ఎలా కాబోతుంది చూడండి మనకు.
ఉహుం. దీనికి కరెక్ట్గా ఓకే, మీరు చక్కటి విశ్లేషణ చేయడం జరిగింది.
లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు అమెజాన్ అండి మనకు.
చక్కటి వాతావరణంలో మంచి బ్యూటిఫుల్ వెంచర్లు చేసినందుకు గాను మా కస్టమర్స్కి మీ సేవలు అందిస్తారని కోరుకుంటూ thank you
Thank you sir, thank you sir Baburao గారు, thank you sir Murali గారు.
Thank you sir.
Okay అండి, నమస్తే sir, నమస్తే అండి.
thank you thank you very much.